GST సంస్కరణలతో ఆటోమొబైల్ రంగం మరింతగా అభివృద్ధి చెందడానికి ఉపకరిస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. విజయవాడలో జరిగిన వరుణ్ గ్రూప్ డైమండ్ జూబ్లీ వేడుకల కార్యక్రమానికి సీఎం తన సతీమణి భువనేశ్వరితో కలిసి హాజరయ్యారు. వరుణ్ గ్రూప్ ఏర్పడి 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఆ సంస్థ అధినేత ప్రభుకిషోర్ జీవిత చరిత్ర ది విన్నరియన్ పుస్తకాన్ని సీఎం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆటోమొబైల్ రంగం సహా ఏపీలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. నిజాయితీ, విలువలతో కూడిన వ్యాపారమే వరుణ్ గ్రూప్ విజయ రహస్యమని ప్రశంసించారు. GST 2.0 తర్వాత దేశ ఆర్థిక వ్యవస్థ మరింత బలోపేతమవుతుందని ప్రభుకిషోర్ అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా ఈ సంస్కరణలు ఆటోమొబైల్ రంగం అభివృద్ధితో తోడ్పాటు అందిస్తాయన్నారు. ఈ సందర్భంగా Varun group, Indian hotels company limited మధ్య సీఎం సమక్షంలో ఒప్పందం కుదిరింది. విశాఖలో వరుణ్ బే శాండ్స్ ప్రాజెక్టుకు గాను ఇరుపక్షాల ప్రతినిధులు ఒప్పంద పత్రాలను మార్చుకున్నారు. ప్రభుకిషోర్పై వెబ్సైట్ను, ఆయన వ్యాపార అనుభవాలతో కూడిన ది విన్నరియన్ పుస్తకాన్ని సీఎం ఆవిష్కరించారు.
All business people are here. We are very happy GST reforms. This is next generation reforms. With the GST simplification and also reduction, if you see here, tractors has been reduced to 5%. Public transport has been reduced to 18%. Auto components taxed at 18%, reducing manufacturing cost and strengthening Make in India. Two-wheeler up to 350 cc, GST from 28% to 18%. And also small cars, GST cut from 28 to 18%. We are very happy. All automobile will boom now. Even small families can have a car now. Great organizations in India first generation లో దెబ్బతింటాయి. కొన్ని సక్సెస్ అయితే సెకండ్ జనరేషన్లో దెబ్బతింటాయి. సెకండ్ జనరేషన్ సక్సెస్ అయి థర్డ్ జనరేషన్కి వస్తే ఆర్గనైజేషన్స్ కొంతవరకు సర్వైవల్ రేట్ పెరుగుతుంది. అలాంటిది ఈరోజు డైమండ్ జూబ్లీ అనేది దేశంలో అతి కొద్ది ఆర్గనైజేషన్స్ చేసుకుంటాయి. అలాంటి ఘనత సాధించిన వరుణ్ గ్రూప్ని అభినందిస్తున్నా. ఈ కృష్ణా జిల్లాలో నీళ్లు తాగిన వాళ్ళు చాలా పవర్ఫుల్ గా ఉంటారు. మీరు ఏ ఫీల్డ్ అయినా చూడండి, ఇక్కడి నుంచి అటు హైదరాబాద్, అటు అమెరికా, అటు అన్ని ప్రాంతాలకు వెళ్తారు. అన్ని రంగాల్లో రాణించారు. ఇక్కడుండే క్రీమ్ అంతా బయటపోయారు కాబట్టి ఈ సిటీ అంతా డెవలప్ కాలేదు. ఇప్పుడు అమరావతి రాజధాని అయింది కాబట్టి ఇప్పుడు మొత్తం ప్రపంచంలో పోయిన వాళ్ళందరూ మళ్ళా తిరిగి ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉంటాయి. You can contribute in a big way for Vijayawada డెవలప్మెంటే కాకుండా అమరావతి డెవలప్మెంట్ కి మీరందరూ కాంట్రిబ్యూట్ చేసే పరిస్థితి వస్తుంది. ఒకప్పుడు విజయవాడలో హోటల్స్ ఉండేవి కానీ ఈరోజు one of the best hotel Novotel ఇక్కడ కట్టారు. అదే మాదిరిగా అమరావతిలో ఈరోజే గుర్తుండేట్టుగా ఆయన 70వ జన్మదిన రోజున అమరావతిలో ఫౌండేషన్ వేశారు. I don't have any doubt one of the best hotel is going to create in Amaravati.
I can very confidently and proudly say that we have built this company out of pure, pure blood and sweat with an outstanding track record. We built this company, sir, without a blemish in the last 75 years, whether it's regulatory authorities, government, bankers, employees, customers. Succession. I'm now 70. Sir, I have to retire. We created a wonderful team of 10 or 12 people. They are going to take care of the group along with Varun Varsha. We created a trust. All the business and properties have gone to the trust. Now, 75 years I am able to celebrate during my lifetime. I want these boys to conduct in 2050, 100th year with a turnover of 25,000 crores and employee strength of 1 lakh of people.